నెల రోజుల్లో సోమసుందరానికి పొలం రిజిస్టరీ చేయించాడు రామచంద్ర. అతను ఆనందపడిపోయి హోటల్కు పార్టీకి పిలిచాడు. డబ్బిచ్చి కొన్నారు. మధ్యలో నేనేం చేశాను? ఏం చేశారో నాకు తెలుసు, నా సంతోషం కోసం అన్నాడు. రామచంద్ర కాదనలేకపోయాడు. ఇద్దరూ ఓ పెద్ద హోటల్కు వెళ్లారు. Drinks, chips, fried chicken order చేశాడు. డ్రింక్స్ మీరు తీసుకోండి, నాకు గోల్డ్ స్పాట్ చాలు అన్నాడు రామచంద్ర. You are skipping నవ్వాడతను. లేదండి, నాకు అలవాట్లేదు, అలవాటు చేసుకోవాలన్నంత రుచిగా అనిపించలేదు అన్నాడు రామచంద్ర. లైఫ్ ఎంజాయ్ చేయడానికోయ్ అన్నాడు బేరర్ను పిలిచి గోల్డ్ స్పాట్ తెమ్మని చెబుతూ. ఎంజాయ్మెంటు ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది. మా బావకు ఇతరులని మోసగించడంలో ఉంటుంది. మీకు త్రాగితే అమ్మాయిలను ఆకర్షిస్తే బాగుంటుంది అన్నాడు నవ్వుతూ. మరి మీకు? నా వల్ల ఒకరికి లాభం కలిగితే ఉంటుంది. మనం రకరకాల మనస్తత్వాలు కలిగి ఉంటాం అన్నాడు. ఇద్దరూ అరగంట కూర్చున్నారు. ఒక్కొక్క పెగ్గు పడుతుంటే సోమసుందరం ఒక్కొక్క విషయం చెబుతున్నాడు. తను ఎందరినీ బోల్తా కొట్టించి డబ్బు సంపాదించింది చెప్పాడు. గురు, ఒకే ఒక చోట బోల్తా పడ్డాను అని నవ్వాడు. కొందరు గంభీరంగా ఉంటేనే చూస్తాం, కాని నవ్వితే భరించలేం అనుకున్నాడు రామచంద్ర. ఎక్కడా? రమాపతి గారి దగ్గరేనా? అవునోయ్, అదంతా ఓ కథ. నా భార్య ఉండేదిలే, దెయ్యం, పీడించి పీడించి చంపింది. అప్పుడు అమ్మాయిల వెంట చాటుమాటుగా తిరిగేవాడిని. అదో థ్రిల్. అప్పుడే ఓ అమ్మాయిని పరిచయం చేసి భార్య అన్నాడు. ఆమెను కౌగిట్లోకి తీసుకున్నాక ఫోటో తీసి అమ్మాయిని అనుభవించకుండానే నానా గొడవ చేసి నా కారు వాడుకున్నాడు రాస్కెల్ అన్నాడు మరో పెగ్గు పోస్తూ. ఆ అమ్మాయి అందంగా ఉంటుందా? అందమా? అబ్బా, జాంపండనుకో. నువ్వు చూసే ఉంటావు, సినిమా తారోయ్. అది వాడు కలిసి ఆడిన నాటకమని చాలా రోజులకు తెలిసింది అన్నాడు కసి అంతా జీడిపప్పుపై చూపుతూ. రామచంద్రకు అర్థమైంది శోభతో నాటకం ఆడాడని. మళ్ళీ అడ్వాన్స్ ఇచ్చి మోసపోయారు కదూ. ఆర్పతి అంటే ఎవడో అనుకున్నాను అన్నాడు ముక్కుకు వేలు అడ్డు పెట్టుకుని. వాడని తెలిస్తే ఒక్క పైసా ఇచ్చేవాడిని కాదు. అప్పుడంటే నా భార్య ఆస్తి పోతుందని భయపడ్డాను. ఇప్పుడు నాకేం భయం లేదు. వాడికి పాఠం నేర్పి పైసా పైసా కక్కిస్తాను అని మరో పెగ్గు ఎక్కించాడు. జీడిపప్పు కూడా చేదుగా అనిపించింది. తనకు పెదనాన్న అనే అనుబంధమే లేకపోతే ఆ పాఠం తనే నేర్పేవాడు. ఆ మిస్టర్ రామచంద్ర, నీకు ధన్యవాదములు. నీవు కమిషన్ లేక వ్యాపారం చేయొద్దు. నేను ఊర్లో నీ గురించి విన్నా. I pity you. ఈ పాటికి ఇక్కడుంటే స్వర్గం స్వర్గం కనిపిస్తుంది.
నాకప్పుడే స్వర్గం నరకం చూడాలని లేదు, భూమి మీదే ఉంటాను అన్నాడు నవ్వుతూ. మరో 2 పెగ్గులు పడేసరికి పిచ్చిగా మాట్లాడడం ప్రారంభించాడతను. సోమసుందరం గారు, మనం వెళ్ళిపోతే మంచిదేమో అన్నాడు రామచంద్ర. అతను తల అడ్డంగా తిప్పాడు. నేను తాగానని అనుకుంటున్నావు కదూ, నాకు నిషా లేదు, నేను తాగలేదు, తాగినా నిషా రాదు, కారు 100 మైళ్ళ స్పీడ్తో నడుపుతాను ఆ అంటున్నాడు. సరే, నాకు వేరే పని ఉంది, వస్తాను అని లేచాడు రామచంద్ర. అతని పక్కన కూర్చుని మాట్లాడడం పరువు తక్కువ అనుకున్నాడు. టైం చూసుకున్నాడు. బయలుదేరితే ఆఖరు బస్సు అందుతుంది. సోమసుందరం పిలుస్తున్నా వచ్చి గబగబా ఆటోలో ఎక్కి బస్టాండుకు పోనిమన్నాడు. అతను ఆటో దిగుతుండగా బస్ కదిలింది. బస్సులో ఉన్న ఊరి కుర్రాళ్ళు రామచంద్రను చూసి బస్సు ఆపించారు. అతను బస్సు ఎక్కాడు. చెప్పలేనంత ఆకలిగా ఉంది. నాగరికత అంటే ఇదే కాబోలు. డబ్బు ఖర్చు పెట్టి ఖాళీ కడుపుతో బయటికి రావడం చిత్రమైన అలవాట్లు. రాములన్న, బస్టాండు నుంచి ఊళ్ళోకి రోడ్డు వేయించమని ఓ దరఖాస్తు పెడితే ఎలా ఉంటుందంటావు అన్నాడో కుర్రాడు. కాంట్రాక్టర్ బ్రతకాలి, ప్రజాప్రభుత్వం కదరా, మనమంతా బాధ్యత వహించాలి. శ్రమదానం చేస్తే దరఖాస్తు పెట్టినంతసేపు పట్టదు అన్నాడు. మనకి ఇన్సల్ట్ కదే అన్నాడో యువకుడు. ఒరేయ్ నాయనా, ఇన్సల్ట్ అనలేవు నవ్వాడు. అతనికి తరచుగా వినిపించే పదాలు ఇన్సల్ట్, షిటీ, దాడి, డేంజర్ అయింది, డ్యూటీ దొరుకుతుంది అంటుంటారు. ఇదే కృత్రిమమైన నాగరికత. దాన్నే గొప్పగా భావిస్తున్నారు. అమ్మ నాన్న అన్న పదాలలోని కమ్మదనం మమ్మీ డాడీలో ఉందా? అదొక వెర్రి వ్యామోహం. అయితే మన కార్యక్రమం రేపే ప్రారంభిద్దాం అన్నాడు ఇంకో కుర్రాడు. నేను రెడీ అన్నాడు రామచంద్ర. తట్టెలకు పారలకు డబ్బు మరి? ఇంకో కుర్రాడి సందేహం. అందరి దగ్గర చందాలు వసూలు చేద్దాం అనుకున్నారు. ధర్మయ్య పెద్దనాన్న ఓ 500 ఇవ్వాలి. ఈ మాత్రం దానికి చందాలెందుకురా, మనమే కొందాం అన్నాడు రామచంద్ర. అవును, ధర్మయ్య పెద్దనాన్న డౌన్ అయిపోయిండు, అన్న దగ్గర అప్పు చేశాడు అన్నాడో కుర్రాడు. అదే పల్లెటూరులో గొడవ. ఏ చిన్న మాట దాగదు. ఒకరింట్లో చిన్న పొరపాటు జరిగినా, కార్యక్రమం జరిగినా, కొట్లాట జరిగినా తెల్లవారేసరికి ఊరంతా తెలిసిపోతుంది. అమాయకంగా అడిగేస్తారు. ఆర్థికంగా కాస్త ఉన్నవాడైతే ఆరాధిస్తారు, ఆదరిస్తారు. రామచంద్రను చూసి వరండాలో పడుకున్న పనికుర్రవాడు తలుపు తీసి బ్యాగ్ అందుకున్నాడు. అమ్మ నిద్రపోయిందా? ఆ అన్నాడు ఆవులిస్తూ. అతను వరండాలో లైటు వేసి ఒక్క క్షణం అలాగే నిలబడిపోయాడు. ఎదుటి గోడకు తండ్రి నిలువెత్తు ఫోటో ఉంది. అది ఇంట్లో ఉండేది. అలా తండ్రి దర్శనం కావడం శుభంగా ఆనందంగా అనిపించింది.
అతను లోపలికి నడిచాడు. హాలును పరికించి చూసి ఒక్క క్షణం కనుబొమ్మలు ముడివేశాడు. అస్తవ్యస్తంగా ఉండే వస్తువులు చక్కగా సర్ది ఉన్నాయి. తల్లికి రోజూ చెబుతూనే ఉంటాడు. తను సర్దుతుంటాడు. మళ్ళీ మామూలే. అతను తన గదిలోకి అడుగుపెట్టి మరీ ఆశ్చర్యపోయాడు. గోడవారగా ఉన్న మంచం గది మధ్యలోకి లాగి తెల్లటి దుప్పటి పరిచి ఉంది. ఎక్కడి వస్తువులు అక్కడ సర్ది ఉన్నాయి. ఒకసారి సరదా పడి కొని తెచ్చిన టేబుల్ ల్యాంప్ బీరువాలో ఉండేది. అది తలవైపు బల్లపై ఉంది. అక్కడే వార్తాపత్రిక పెట్టి ఉంది. రాజ్యలక్ష్మి వచ్చి ఉంటుంది అనుకున్నాడు. భోజనానికి రమ్మంటున్నారయ్యా అన్నాడు పనికుర్రాడు. అతను ఒక్క నిమిషం అలాగే నిలబడిపోయాడు. రాజ్యలక్ష్మి కాదు వచ్చిందని అర్థమైపోయింది. అతని గుండె వేగంగా కొట్టుకుంది. శ్రీలక్ష్మి వచ్చిందా? తనిప్పుడేం చేయాలి? 2 నిమిషాల పాటు రాయిలా నిలబడిపోయాడు. అతను తలెత్తేసరికి పనికుర్రాడి కళ్ళల్లో కుతూహలం కనిపించింది. అతను అద్భుతమైన నాటకం చూడబోతున్నట్టు నిల్చున్నాడు. రామచంద్ర తేరుకున్నాడు. తను ఏ భావంతో ఆమెకు అభ్యంతరం లేకపోతే రమ్మని వ్రాశాడో ఆ భావంతోనే ఆదరించాలి. తమ పేర్లు ఊళ్ళో వారి నోళ్లల్లో నానకూడదు అనుకున్నాడు. నరసింహ, నువ్వెళ్ళి షెడ్డు దగ్గర పడుకో అన్నాడు. షర్టు వంకెకు తగిలించి లుంగీ చుట్టుకుని అతను విడిచిన ధోవతి కుచ్చెళ్ళు మడతేసి కొయ్యపై వేసి అయిష్టంగా కదిలాడు. రామచంద్ర బావి దగ్గరకు వెళ్ళాడు. 2 బకెట్ల నిండా నీళ్లు, చెంబు, తుండు, సబ్బు ఉన్నాయి. అతను చేద బావిలో వేశాడు. నీళ్లు తోడుకుని స్నానం చేశాడు. 4 బాల్చీలు తలపై పడ్డాక కాస్త తేలిక అనిపించింది. యాంత్రికంగా సబ్బు రుద్దుకున్నాడు. అతనికి ఆమెను ఎలా పలకరించాలో తెలియలేదు. తల తుడుచుకుంటూ డైనింగ్ హాల్లోకి వచ్చాడు. నీలం రంగు పమిట చెంగు, పచ్చని చేయి మాత్రం కనిపించాయి. బల్ల మీద అన్నీ అమర్చి ఉన్నాయి. అతను కూర్చుని వడ్డించుకున్నాడు. పలకరించాలా వద్దా? ఆవులిస్తూ భాగ్యమ్మ వచ్చింది. ఆమె చాలా రోజుల తర్వాత నిద్రపోయినట్టు ఉంది. ఏం నాయనా ఆలస్యమైంది? అల్లుడిని తిట్టిన వాడికి సహాయం చేస్తున్నావని మీ పెద్దమ్మ అంటుంటే ఎవరేం చేస్తారో అని భయం వేసింది అన్నది ఆవులిస్తూ. అలా వాగేవారంతా మొరిగే కుక్కలమ్మా, నువ్వు భోజనం చేశావా అన్నాడు కూర్చుని. చేశాన్నాయనా, నువ్వటు వెళ్ళగానే కారులో లక్ష్మి వచ్చింది. నన్నే పని చేయనివ్వలేదు. ఆ చిలకమ్మ లేదు అంటూ ఏదో చెప్పబోయింది. చిలకమ్మ ఎరుకమ్మల కథలు మనకెందుకు, అన్నం పెట్టు అన్నాడు. అతనికి బాగా తెలుసు చిలకమ్మ ఏమంటుందో. ఊళ్ళో అందరి సుద్దులు తనకే కావాలి. వార్తాపత్రిక లాంటిది. ఎవరు ఏమన్నా తక్షణం అందరికీ చెప్పందే తోచదు. లోపల నిలబడిన శ్రీలక్ష్మి ఒక్కసారి అతనికి మనసులోనే దండం పెట్టుకుంది. ఇంతటి ఉదాత్త చరితుణ్ణి అర్థం చేసుకోలేదా తను?
పరోక్షంగా వాడు వీడు అది ఇది అని మాట్లాడని వారే నిజమైన సంస్కారులనుకో అంటుందెప్పుడు. తను ఎన్నో కాపురాలు చూసింది. పైకి ఎంత ప్రేమగా కనిపించినా అవసరం వస్తే హీనంగా కీచులాడుకుంటారు, సంస్కారహీనంగా మాట్లాడుకుంటారు. అమ్మ లక్ష్మి, పెరుగు తీసుకురా అంది భాగ్యమ్మ. అక్కడే ఉందత్తయ్యా అంది అతిమెల్లగా. రామచంద్ర లేచి వెళ్ళిపోయాడు. శ్రీలక్ష్మి అన్నీ తీసి సర్దుతోంది. లక్ష్మి, ఏమనుకోకే అమ్మాయి, వాడి మనసు గాయపడింది. నువ్వెళ్ళాక ఈ ఊరు విడిచిపోవాలన్నంత ఆవేశం వచ్చింది. నిజంగా వాడు కాబట్టి తట్టుకున్నాడు అన్నది విచారంగా. ఇప్పుడేమైందత్తయ్యా అంది కన్నీరు ఆపుకుంటూ. వాడు పలకరించలేదని ఏమనుకోకు అంది అర్థింపుగా. శ్రీలక్ష్మి క్షణం అత్తగారి వంక చూసింది. వీళ్ళు మనుషులో దేవతలో అర్థం కాలేదు. అత్తయ్య, వారు తిట్టనందుకు బాధ కలుగుతోంది. మీ మంచితనం భరించలేకుండా ఉన్నాను. నన్ను తిట్టండి, కొట్టండి అంటూ ఆపుకోలేని దుఃఖంతో ఆమె చేతుల్లో వాలిపోయింది. ఛ, ఊరుకోమ్మా ఊరుకో అంటూ బతిమాలింది భాగ్యమ్మ. ఆమె మీగడపాలు కలిపి కోడలి చేతికిచ్చింది. ఆమెకు భర్తను ముఖాముఖి కలుసుకోవడం ఇష్టం లేదు. ధైర్యం అంతకన్నా లేదు. దేవతామూర్తి అత్తగారి మాట తిరస్కరించలేక యువతలికి వచ్చింది. గదిలో రామచంద్ర లేడు. అతను తలుపులు వేయడానికి వెళ్ళినట్టున్నాడు. ఆమె గబాల్న గదిలోకి వెళ్ళి బల్ల మీద పాలు పెట్టి వచ్చి యువతలి గదిలో చీకట్లో నిలబడిపోయింది. రామచంద్ర వచ్చి మంచంపై కూర్చుని పాలు తాగాడు. అది చూసిన శ్రీలక్ష్మి హృదయం ఉప్పొంగిపోయింది. అక్కడే కూర్చుంది. అతను తన గురించి ఎంత నీచంగా ఊహిస్తున్నాడో, తను తన గురించి ఎలా చెప్పుకుంటుంది? అతన్ని గమనిస్తోంది. వెళ్ళి అతని చేతులలో సేద తీరాలని ఉంది. పెద్దరికం ఉట్టిపడుతూ ఎంత ఆరోగ్యంగా కనిపిస్తున్నాడు అనుకుంది. అతను వెల్లకిలా పడుకుని లైటు ఆర్పేశాడు. అంతా చీకటిమయమైంది. శ్రీలక్ష్మికి ఏం కనిపించడం లేదు. వెళ్ళి చూడాలని ఉంది. జీరో బల్బు వేయాలని ఉంది. స్విచ్ వేయాలని ఉంది. వేస్తే అతను చూస్తాడు. తనెంత దురదృష్టవంతురాలు. ఒకప్పుడు తనను ఎంత అల్లరి చేసేవాడు రామచంద్ర. ఏయ్, దీపం ఉండని, వెలుగులో నీ అందం చూడని అనేవాడు. తను దీపం ఆర్పి అతని సరసన చేరేది. వెలుతురంటే భయమా అని ఏడిపించేవాడు. నిజంగా ఇప్పుడు వెలుతురంటే భయం పట్టుకుంది. అదే సమయాన రామచంద్ర సతమతమవుతున్నాడు. శ్రీలక్ష్మిని తను పలకరించలేదు. ఏమనుకుంటుందో. అతనికి కొత్తగా గమ్మత్తుగా ఉంది. ఎలా పిలవాలో అర్థం కాలేదు. తన ప్రవర్తనకు విరక్తి చెందితే అతనికి ఈ సమస్యకు ఒకటే పరిష్కారం కనిపించింది. రాజ్యలక్ష్మిని పిలిపించాలి. అప్పుడే తనకు విముక్తి.
మర్నాడు ఉదయం నీళ్లు తోడుతున్న గిలక శబ్దానికి మేలుకుంది శ్రీలక్ష్మి. బయటకు చూసింది. జీతగాడు నీళ్లు తోడి తొట్లు నింపుతున్నాడు. భాగ్యమ్మ కచ్చికతో పళ్ళు తోముకుంటోంది. మసక మసకగా ఉంది వాతావరణం. లేచి బయటకు వచ్చింది. అప్పటికే పాలు కాగుతున్నాయి. ఆమెకు కాఫీ అలవాటైంది. భర్తకు టీ ఇష్టమని కాలకృత్యాలు తీర్చుకుని టీ కాస్తుండగా పనికుర్రాడు వచ్చి తాళం చెవులు ఇచ్చాడు. అయ్యగారు మర్చిపోయారంట అన్నాడు నరసింహ. అయ్యగారేరి అన్నది ఆదుర్దాగా. అందరూ రోడ్డు దగ్గర పనిచేస్తున్నారు అని తుర్రుమన్నాడు. వాడికి టీ కాచావా? అసలు తీరిక ఉంటుందా? ఎవరో రావడం, తను వెళ్ళిపోవడం, ఇదే తంతు అన్నది భాగ్యమ్మ. ఆమె కొడుకు పంపిన తాళాలు కోడలికిస్తూ అతని మాట చెప్పింది. ఆ అలమరలో నెస్కేప్ అంటారో బ్రూ అంటారో తల్లి, కాఫీ పొడి ఉంది కలుపుకో. నా దగ్గర తాళాలుంటే ఊరందరికీ దానం చేస్తానట. పెద్దవాళ్ళెవరైనా వస్తే టీతో పాటు బిస్కెట్లు ఇస్తారంట. నాకేం తెలుసు, పిల్లలకు పంచిపెట్టాను అన్నది. శ్రీలక్ష్మికి నవ్వు వచ్చింది. తాళాలు తీసి బొడ్లో దోపుకుంది. అత్తగారు చెప్పినా కాఫీ తాగలేదు. 12 గంటలకు వచ్చాడు రామచంద్ర. అతను ఒక్కడు కాదు, వెంట ఇద్దరు పెద్దవాళ్లున్నారు. రండి బాబాయ్, ఇక్కడే భోజనం చేస్తూ మాట్లాడుకుందాం అన్నాడు. వాళ్ళు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలు లాక్కుని కూర్చున్నారు. రామచంద్ర స్నానం చేసి వచ్చాడు. అతనే వడ్డించుకుని గబగబా భోంచేస్తూ వాళ్లకు పౌల్ట్రీ ఫామ్ స్కీమ్ చెప్పాడు. చూడండి బాబాయ్, మోసం అన్యాయం చేస్తే తప్ప కష్టపడకుండా ఏ వ్యాపారంలోనూ అధిక లాభాలు రావు. దొంగతనం చేసేవాడు కూడా కొన్ని నిబంధనలు పాటిస్తాడు, లేకపోతే పట్టుబడతాడు. అందుకే మీరు ఫామ్ పెట్టే కంటే ముందు అన్నీ ఆలోచించుకోండి అన్నాడు. అబ్బాయిలతో ఓ మాట అంటాన్రా అన్నాడు ఒకతను. అవును మరి, చేసేది వాళ్ళు కదా అన్నాడు మరొకతను. అతను చేయి కడిగేసుకుని లేచేసరికి చిలకమ్మ వచ్చింది. ఈ మహాతల్లి దిగబడిందే అనుకుంటూ వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఏరా రావుడు, నీ పెళ్ళాం వచ్చిందట అంది. రావద్దని చెప్పావేమిటి? నీ సోద్యం కూలా, నేను చెప్పడమేమిటి? ఊరంతా ఏమనుకున్నారో మర్చిపోయావా అంది. ఊరి సంగతేమోగాని నీ సంగతి మర్చిపోలేదు. నా భార్య నా దగ్గరకు రాక ఎక్కడికి వెళుతుంది? చదువుకుంటానని హాస్టల్లో ఉంది ఇన్నాళ్ళు అన్నాడు. చిలకమ్మ ఆశ్చర్యపోయింది. చదివిందేమో కొలువు చేయిస్తావా అనుకుంటున్నాను. పని లేకపోతే ఇల్లిల్లు తిరిగి ఆ ఇంటి సంగతులు ఈ ఇంటికి, ఈ ఇంటి సంగతులు ఆ ఇంటికి చేరవేస్తారు మీ ఆడవారు అన్నాడు తల తుడుచుకుని దువ్వుకుంటూ. ఈ డొంక తిరుగుడంతా ఎందుకురా? నన్ను అనదలిచిన మాట అనరాదు, బుద్ధి తక్కువై అడిగానమ్మా అంది చిలకమ్మ. నీ మాట నిజమే, ఏదైనా పని చూసుకో అన్నాడు. చిలకమ్మ ముఖం చిట్లించి వెళ్ళిపోయింది.
ఏమిటి బావా, పాలబ్బాయి ఇచ్చిన ఉత్తరం చూసుకుని హడలిపోయాను అన్నది సూట్ కేసు కింద పెట్టి. ఏం లేదు, నీకోసం ఎవరో వచ్చారు చూడు అన్నాడు అల్లరిగా. మళ్ళీ పెళ్లి సంబంధమా బావా? నేనెప్పుడో చెప్పాను నా పెళ్ళి నీ పెళ్ళి ఒకేసారి కావాలని. ఆ దురదృష్టవంతురాలి కొరకు నీ జీవితం పాడు కావడం నేను సహించలేను అన్నది రోషంగా. రాజీ అరిచాడు. సారీ బావా, అధిక ప్రసంగం చేశానా? కాదు రాజీ, శ్రీలక్ష్మి వచ్చింది. వడలిన తీగకు నీరు పోసి చిగురింప చేయటమే విద్యకు అర్థం అని వెళ్ళిపోయాడు. రాజ్యలక్ష్మి ఒక్క నిమిషం అర్థం కానట్టు చూసింది. మరు నిమిషమే అతను నిలబడిన మెట్టు వద్ద తలవాల్చింది. బావా, నేను తొందరపడ్డాను. నీలాంటి భర్తను పొందిన అక్క దురదృష్టవంతురాలు కాదు, అదృష్టవంతురాలు, నిజమైన అదృష్టవంతురాలు అనుకున్నది కళ్ళు ఒత్తుకుంటూ. రాజు, శ్రీలక్ష్మి వచ్చి పిలిచింది. అక్క, మాటలు రానట్టు ఒకరిని ఒకరు చూసుకుంటూ నిలబడిపోయారు. ఇద్దరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి.